రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణ, నేను సిద్ధ అగ్రిటెక్ ఎంప్లాయ్ అండి. మనం వచ్చేసి ఇక్కడ అన్న దగ్గర వచ్చామండి. సిద్ధ అగ్రిటెక్ వారి M-CART అనే మందు స్ప్రే చేయడం జరిగింది. అన్న మాటల్లో తెలుసుకుందాం ఇక్కడ ఏమేం పని చేసింది, దాని ద్వారాగా ఏం పనితనం ఎలా ఉందో ఒకసారి అన్న మాటల్లో తెలుసుకుందామండి. అన్న నమస్కారం అన్న.
అన్న నమస్కారం అన్న.
పేరన్నా?
ఈరబాబు, ఇరాలకల్, లక్ష్మీపురం,
ఏ ఊరన్నా? లక్ష్మీపురం. మండలం అన్న?
సింగరేణి మండలం.
సింగరేణి మండలం. ఈ సిద్ధ అగ్రిటెక్ వారి M-CART అనే మందు ఏ ఏ విధంగా పనిచేసిందో ఒకసారి మీ మాటల్లో చెప్పండి అన్న.
అన్న ఈ M-CART అనేది ఈ పురుగు, పచ్చదోమ, తెల్లదోమ, పూత కొద్ది బాగానే అయ్యిద్ది అన్న, బాగానే వచ్చింది,
సైడ్ బ్రాంచెస్ అనేది ఎలా వచ్చిందన్న ఒకసారి అన్న చూపెట్టన్న ఒకసారి.
బాగానే వచ్చిందన్న.
ఇగో చూడండి, దగ్గర దగ్గర గనుపులు కూడా వచ్చి రావడం జరిగింది. ఇగో చూడండి చెట్టు అనేది అన్ని చూడండి ఒకసారి, ఇదే కాదు అన్ని చెట్లు చూడండి ఒకసారి. అన్న వచ్చేసి ఇక్కడ రెండు ఎకరాలకి స్ప్రే చేయడం జరిగింది. పత్తికి వచ్చేసి M-CART అనే మందు. ఒక పది మందికి చెప్పారన్న, ఏమేమి పని చేసి వాళ్ళకి చెప్పారు మీరు ఈ మందు అనేది వాడుకోవచ్చు అని చెప్పారన్న?
చెప్పామన్న, వాడుకోవచ్చు అని చెప్పి పది మందికి చెప్పి.
ఓకే అన్న, thank you. రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణ, నేను సిద్ధ అగ్రిటెక్ ఎంప్లాయ్ అండి. మనం వచ్చేసి ఇక్కడ సిద్ధ అగ్రిటెక్ వారి M-CART అనే మందు వాడారండి. ఇక్కడ రైతు దగ్గర వచ్చాము మనము. రైతు మాటల్లో ఒకసారి తెలుసుకుందామండి, ఎలా ఈ పనితనం ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందామండి. ఇది వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు సార్?
లక్పతి,
లక్పతి. ఏ ఊరు సార్?
బేతంపూడి వెంకటయ్య తండా,
బేతంపూడి వెంకటేదండి. మండలం సార్?
ఈ టేకులపల్లి.
టేకులపల్లి. ఇది వాడి ఎన్ని రోజులు అవుతుంది సార్ మీరు?
ఇప్పుడు వాడి ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు. వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉందో ఒకసారి మీ మాటలు చెప్పండి సార్.
వాడక ముందు నల్లి ఉంది, పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది, ఎదుగుదల లేదు. ఇప్పుడు ఎదుగుదల ఉంది, నల్లి ఎర్ర నల్లి పోయింది, ప- పచ్చదోమ పోయింది, తెల్లదోమ పోయింది.
సైడ్ బ్రాంచెస్ వచ్చాయా సార్?
సైడ్ సైడ్ బ్రాంచెస్ వచ్చింది.
ఒకసారి చూ అన్న ఒకసారి చూపెట్టండి. సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి చూడండి. ఒకసారి చూడండి అన్న, మొత్తం చేయను ఒకసారి చూడండి.
మొత్తం మొత్తం
ఇది ఇది వచ్చేసి మూడు ఎకరాలు కొట్టారు. మొత్తం ఎన్ని ఎకరాలు కొట్టారు సార్ ఇది?
ఆరు ఎకరాలు వాడిన.
ఆరు ఎకరాలకి. మీ తరపున ఒక రైతులకి చెప్పారు సార్ మీరు?
చెప్పిన ఒక ఇద్దరు ముగ్గురు చెప్పిన.
చెప్పినాం.
చెప్ప వాడుకోవచ్చు.
ఈ మందు అయితే వాడుకోవచ్చు కదా సార్ అందరూ? Okay sir, thank you.